హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు నేనైతే ఒక మంచి chicken recipe ని మీకోసం తీసుకొచ్చేసానండి. చాలా టేస్టీగా ఉంటుంది. అన్నం, చపాతీ, రోటీ ఎందులోకైనా సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. దీనికోసం ముందుగా ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకొని ఆయిల్లో ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ని వేయించుకోవాలి. ఇవి వేగే లోపల మనం ఒకటి పేస్ట్ని చేసుకుందాము. ఒక మిక్సీ జార్లోకి మనం కర్రీలోకి కారం ఎంతైతే వేస్తామో ఆ కర్రీలో సగం కారం సరిపోయే విధంగా పచ్చిమిర్చిని తీసుకోండి. ఇందులోనే అల్లం వెల్లుల్లిని కూడా తీసుకోవాలి. అలాగే కొత్తిమీర, పుదీనా, పెరుగు కలిపి ఇలా పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోండి. మనకి ఆనియన్స్ వేగుతుండగానే ఒక మీడియం సైజ్ టొమాటోని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు గసగసాలని వేసుకోండి. ఇందులోనే దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాలు, అనాస పువ్వు, బిర్యానీ పువ్వు ఇలా ఇంట్లో ఉన్న స్పైసెస్ అన్నిటిని కొంచెం కొంచెంగా తీసుకోండి. ఇవన్నిటిని బాగా ఫ్రై అయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోండి. చూడండి, ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ అనేది కాస్తంత ఎక్కువగానే పడుతుందండి. ఈ ఆయిల్లో బిర్యానీ ఆకుని ఇలా తుంచి వేసుకోండి. అలాగే కాస్తంత జీలకర్ర, కొంచెం షాజీరా కూడా వేసుకోవాలి. ఇందులోనే మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏదైతే ఉందో ఆ పేస్ట్ని ఇందులోకి ముందుగా వేసుకోవాలి. ఈ పేస్ట్ అనేది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేగాలండి. అండ్ కలర్ కూడా కాస్త చేంజ్ అవుతుందన్నమాట. అలా చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. మూత పెడుతూ తీస్తూ కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇది ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ముందుగానే ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. ఇక్కడ నేను 1 kg chicken చేస్తున్నానండి. చికెన్ని కూడా వేసుకొని ఈ పచ్చిమిర్చి పేస్ట్ అనేది చికెన్కి బాగా పట్టేలాగా కలుపుకోండి. చికెన్ని వేయగానే హై ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ వరకు ఫ్రై చేసుకున్నట్లయితే chicken అనేది మంచిగా సాఫ్ట్గా వస్తుందండి. తర్వాత తగ్గించుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టి కాసేపు మగ్గనివ్వండి. ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ని వేసుకోవాలి. సాల్ట్ని వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. చూడండి, మనకైతే ఆయిల్ అనేది పైకి తేలింది. ఇలా ఆయిల్ వచ్చేంత వరకు చికెన్ని ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోవాలి. పసుపు కూడా వేసేసుకున్న తర్వాత అంతా బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ని వేసుకోవాలి.
అలాగే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోండి. ఈ పేస్ట్ల వల్ల ఈ చికెన్కి చాలా టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుందన్నమాట. మీరు కూడా నేను చేసిన విధంగా ఒక్కసారి చికెన్ని ట్రై చేసి చూడండి. మూత పెట్టుకొని కాసేపు మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత కారం వేసుకోండి. ముందుగానే మనం పచ్చిమిర్చి కారం వేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ వరకు వేసానండి, కారం సరిపోయింది. కారం కూడా అంతా కలిసేలాగా కలుపుకొని కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని కలుపుకోండి. మూత పెట్టి మరో 10 నిమిషాలు బాగా ఉడకనివ్వండి. చూడండి, ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ అంతా గరం మసాలా వేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు chicken మసాలా వేసుకోవాలి. ఇవి వేసుకోకపోయినా పర్లేదండి, కానీ టేస్ట్ కొంచెం బాగుంటుందన్నమాట. ఎందుకంటే మనం ఆల్రెడీ టమాటా ఆనియన్స్లో కొన్ని మసాలాలు వేసాం కాబట్టి ఇవి వేసుకోకపోయినా పర్లేదన్నమాట. కానీ వేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది. మూత పెట్టి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా వచ్చిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఫైనల్గా ఇందులోకి కసూరి మేతిని యాడ్ చేసుకోవాలి. ఇది వేయడం వల్ల చికెన్కి ఇంకా టేస్ట్ పెరుగుతుందండి, చాలా బాగుంటుంది టేస్ట్. అలాగే ఇందులోనే కొత్తిమీరని కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ రెండు వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలిపి 5 నుంచి 10 నిమిషాల పాటు మగ్గనివ్వండి. అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో ఒక 2-3 పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులో పచ్చిమిర్చి ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, మనకి chicken curry రెడీ అయిపోయింది. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకుంటే tasty tasty chicken curry ready. ఎంత రుచిగా ఉంటుందంటే మాటల్లో చెప్పలేనండి. అన్నం, చపాతీ, పూరి, అలాగే రోటీ ఎందులోకైనా అద్భుతంగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.